Good morning children. Good morning sir. Today I am going to teach you number system. ఈరోజు మీకు సంఖ్యలు చదవడం, రాయడం నేర్చి నేర్పించబోతున్నాను పిల్లలు. ఇది ఇవి నేర్చుకునే దానికి ముందు బిఫోర్ this మనం మాట్లాడుకుందాం. Let us have a interaction. Okay, what is your name? నీ పేరేంటి? Ravi sir. Okay, what is your name? Sunitha sir. Okay, మీ పేర్లను మీరు చెప్పారు కదా. ఓకే, నీ పేరు నీకు గుర్తు. అంటే నీ పేరు పెట్టి పిలిస్తే నువ్వు పలుకుతావు. రవి అంటే పలుకుతావు. I say Ravi means you respond. అంటే నీకు అది ఒక గుర్తు. నీ పేరు మీ అమ్మా నాన్నల మనసులో పుట్టి అక్షర రూపంలో రాయబడింది. అంటే నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మ నాన్న బాగా ఆలోచించి ఏ పేరు పెట్టాలని ఆలోచించి పేరు పెట్టింటారు. మళ్ళీ నామకరణం అప్పుడు ఏం రాసింటారు? పేరు బియ్యంలోనే ఎక్కడన్నా రాస్తారు కదా. అప్పుడే అప్పటి నుంచినే నీకు పేరు వచ్చింది. దానికి ముందు పేరు లేదు కదా. కరెక్టేనా? మీ అమ్మ నాన్న మనసులో నుంచి వచ్చిందే కదా నీ పేరు. అంటే నీ పేరు నీకు ఒక గుర్తు. Your name is a symbol for you. Okay, your name is feeling of your parents. It is expressed in letters. Okay, అలాగే అంకెలు మానవుని మనస్సులో ఏర్పడిన విషయాలు. Numbers are feelings of humans. ఎట్లయితే నీ పేరు ఎలాగ పుట్టిందో అట్లాగే అంకెలు కూడా పుట్టాయి అన్నమాట. ప్రతి అంకెకు ఒక గుర్తు ఉంటుంది. నీ పేరు నీకు గుర్తు కదా, అట్లాగే ఒక అంకెకు ఒక గుర్తు ఉంటుంది. Every digit has a symbol. అంకెలు లేక సంఖ్యలను లెక్కించడానికి, కొలవడానికి ఉపయోగిస్తాం. Digits or numbers are used to count, measure. Okay, ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ను శ్రద్ధగా గమనించండి. గమనిస్తున్నారా పిల్లలు? ఒక చిత్రం కనబడింది కదా, ఒక బొమ్మ. ఇదేంటి? Pencil sir. ఓహో, this is a pencil. Okay, pencil ఉంది. ఇప్పుడు ఒక ప్రశ్న మన మనసులో వస్తుందన్నమాట. ఏమని? ఎన్ని పెన్సిళ్ళు ఉన్నాయి? How many pencils are there అన్నప్పుడు లెక్కించడం మొదలు పెడతాం, కౌంట్ చేయడం మొదలు పెడతాం. అంటే లెక్కించడానికి ఏమవసరం మనకు? అంకెలు.
అవసరం, అంటే డిజిట్స్ అవసరం. ఇప్పుడు చూడండి, అక్కడ ఒక పెన్సిల్ ఉంది, నేను చెప్తున్నాను. దాన్ని మనం అక్షర రూపంలో చూద్దాం. చూడండి, ఒకటి అంటే ఒక పెన్సిల్ ఉంది. వన్ అంటే ఒకటి, ఒక పెన్సిల్ ఉంది. దానికి ఒకటికి గుర్తు చూడండి, వన్ ఒకటి అంటే ఈ వన్కు ఒకటికి గుర్తేది ఒకటి. మనం ఎప్పుడైనా ఒకటి అని రాయాలంటే ఈ కింద ఇప్పుడు ఒకటి అని వచ్చింది కదా, అది రాస్తాం. అక్షర రూపంలో రాయండి అంటే అక్షరాల్లో రాస్తాం. ఒకటి ఒకటి ఓఎన్ఈ అని రాస్తాం. మామూలుగా ఒకటి అంటే ఇక్కడ ఉండే గుర్తులు ఉపయోగిస్తాం. ఓకే పిల్లలు, ఇప్పుడు చూడండి, శ్రద్ధగా ఈ స్క్రీన్ గమనించండి. Observe the screen carefully. ఇప్పుడు ఒక మీకు ఇంకొక పెన్సిల్ కనబడుతుంది కదా, అట్లాగే గమనిస్తూ ఉండండి. పెన్సిల్ ఏమైపోయింది? వెళ్ళిపోయింది, అక్కడ ఏమీ లేదు, మాయమైపోయింది. అంటే ఏమీ లేదు అనే దానికి గుర్తు ఏమిరా అంటే అక్షర రూపంలో సున్నా, దాన్ని ఆంగ్లంలో జీరో అంటాం. ఏమీ లేదు అనే దానికి గుర్తు ఏంటి? సున్నా గుర్తు. అంటే సున్నా రాయమంటే ఇలా రాయాలి, అక్షరాల్లో రాయమంటే సున్నా, మళ్ళీ ఆంగ్లంలో రాయమంటే జెడ్ఈఆర్ఓ అని రాయాలి. పిల్లలు, మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. అర్థమైంది సార్? సరే, ఇప్పుడు సంఖ్యలను, అంకెలను లేకపోతే సంఖ్యలను చదవడం నేర్చుకుందాం. ఓకే, మీరు నేర్చుకుంటారు. చూడండి, ఇక్కడ ఒక బంతి ఉంది, దాని కింద ఏమేసాం? ఒకటి అనేసాం. ఇక్కడ రెండు బంతులు ఉన్నాయి, రెండు అని వేసాం. ఇక్కడ మూడు బంతులు ఉన్నాయి, మూడు అని దానికి గుర్తు వేశాం. ఇక్కడ నాలుగు బంతులు ఉన్నాయి, నాలుగు అని రాశాం. ఇక్కడ ఐదు బంతులు ఉన్నాయి, ఐదు అని రాశాం. అదే దాన్ని అక్షర రూపంలో ఇన్ వర్డ్ ఫామ్లో రాయాలంటే ఆంగ్లంలో అయితే వన్ అని, తెలుగులో అయితే ఒకటి అని రాయాలి. అదే రెండును ఆంగ్లంలో టూ అని, తెలుగులో రెండు అని రాస్తాం. అదే మూడును ఆంగ్లంలో త్రీ అని, తెలుగులో మూడు అని రాస్తాం. నాలుగును ఫోర్ అని, నాలుగు అని, ఐదును ఫైవ్ అని, ఐదు అని రాస్తాం. అంటే ఒకటిని అక్షర రూపంలో రాయండి అని అంటే తెలుగులో అయితే ఒకటి అని రాస్తాం, ఆంగ్లంలో అయితే వన్ అని రాస్తాం. గుర్తుంచుకోండి. ఓకే ఓకే పిల్లలు, నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న కూడిక చేద్దాం. అంటే కూడిక అంటే కలపడం. మనం ఇప్పుడు ఒకటిని ఒకటితో కలపాలి, అంటే కూడాలి. ఒకటిని ఒకటిని కూడాలి అంటే మధ్యలో ఒక గుర్తుని చూడండి, ఆ గుర్తునే కూడిక గుర్తు అంటారు. సరే, ఈ కూడిక ఎలా చేయాలో చూద్దాం. కూడిక అంటే కలపడం. ముందు వస్తువులను ఉపయోగించి కూడిక చేద్దాం. ఇక్కడ చూడండి, ఒక పెన్సిల్ ఉందా? స్క్రీన్ గమనించారు కదా? ఓకే, ఒక పెన్సిల్ ఉంది. ఇప్పుడు పక్కన ఏమైనా ఉందా? ఒక పెన్సిల్ పక్కన కూడిక గుర్తుంది, ప్లస్ గుర్తుంది, దాని పక్కన ఏం లేదు. అంటే ఒక పెన్సిల్కు సున్నా కూడుతున్నాం అన్నమాట. సున్నా కూడితే సున్నా అంటే ఏమీ లేదు, ఏమొస్తుంది? ఒక పెన్సిలే వస్తుంది, అంతే. ఒక పెన్సిల్కు ఏ పెన్సిలు జత చేయకపోతే ఒక పెన్సిల్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ చూద్దాం, పైన ఒకటి ఒకటిని సున్నాతో కూడదాం, ఒకటిని సున్నాతో కూడదాం, చూద్దాం. చూడండి, కలిపేసాం కదా ఒకటిని సున్నాతో, అవి రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఎంత ఉంటుంది? ఒకటి మాత్రమే ఉంటుంది. అంటే సున్నా అంటే ఏమీ లేదు, ఏమీ కలపలేదు అని అర్థం, ఒకటి మాత్రమే ఉంటుంది. ఇక్కడ కూడా అంతే చూడండి, ఇక్కడ ఒక పెన్సిల్ ఉండింది, పక్కన సున్నా, ఏమి పెన్సిళ్ళు లేవు, రెండింటిని కలిపితే ఒక పెన్సిల్ మాత్రమే వచ్చింది. ఇప్పుడు ఒకటిని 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 ఒకటితో కలుపుతాం. వన్ ప్లస్ వన్, ఒకటిని ఒకటితో కూడదాం. వస్తు రూపంలో ఒక పెన్సిల్ కనిపించింది, దాన్ని ఒక పెన్సిల్ను ఇంకో పెన్సిల్, ఈ రెండు పెన్సిల్ను కలుపుతాం. ఎన్ని పెన్సిళ్ళు వస్తాయి? రెండు పెన్సిళ్ళు వస్తాయి. అంటే ఈ రెండింటిని కలిపేశాం. ఒక పెన్సిల్ తీసుకున్నాం, దాని పక్కన ఇంకో రెండు పెన్సిళ్ళు పెట్టాం, కలిపేశాం. కలిపితే ఎన్ని ఉన్నాయి? రెండు. అంటే కలపడానికి గుర్తు ప్లస్, కూడిక గుర్తు. అలాగే ఒకటిని ఒకటితో కలుపుతాం. చూడండి చూడండి ఒకటి ఒకటితో కలిసిపోయిందా? ఇప్పుడు ఎన్ని ఉంటాయి? రెండు. ఒకటిని ఒకటి కూడితే ఏమొచ్చింది? రెండు వచ్చింది. Okay, so one plus one is equal to two, zero plus one is equal to one. So అనేదాన్ని తెలుసుకున్నాం. You have learn how to add one plus one and zero plus one. Okay, next ఇప్పుడు చూడండి, సమూహాలు చేసి కూడడం అనేదాన్ని నేర్చుకున్నాం. ఒక ఒక బంతి ఉంది, దాని పక్కన రెండు బంతులు ఉన్నాయి. ఈ రెండింటిని కలిపేస్తే ఎన్ని బంతులు వస్తాయి? మూడు. అంటే కలపడం అంటే కలపడానికి గుర్తేది? ప్లస్, కూడిక గుర్తు. ఎన్నైనా ఇక్కడ మూడు బంతులు ఉన్నాయి. అలాగే కింద చేయండి పిల్లలు. ఒక బంతి తీసుకోండి, దాని పక్కన మూడు బంతులు పెట్టండి, వాటిని కలిపేయండి. ఎన్ని బంతులు ఉన్నాయి ఇప్పుడు? నాలుగు బంతులు ఉంటాయి కదా. ఓకే, ఒకటిని మూడుతో కలిపాం అంటే కలపడానికి గుర్తు ఏంటి? కూడిక గుర్తు, ప్లస్. అట్లాగే ఒకటిని నాలుగుతో కలుపుతాం అంటే ఒక బంతి ఒక తీసుకోండి, నాలుగు బంతులు తీసుకోండి, రెండింటిని కలపండి అంటే కూడిక చేసాం. ఇప్పుడు కలపడం అంటే కూడిక చేసాం. ఎన్ని బంతులు వచ్చాయి? ఐదు బంతులు వచ్చాయి. గమనించారు కదా, స్క్రీన్లో బాగా గమనించండి. ఓకే, గమనించారనుకుంటాను. నెక్స్ట్ తర్వాత చూద్దాం. ఇక్కడ కొన్ని కూడికలు అడిషన్స్ ఇవ్వబడ్డాయి. ఒకటిని ఒకటితో కూడాలి, ఒకటిని రెండుతో కూడాలి, ఒకటిని మూడుతో కూడాలి, ఒకటిని నాలుగు కూడాలి. ఒకటికి ఒకటి కూడాలి, ఒకటికి రెండు కూడాలి, ఒకటికి మూడు కూడాలి, ఒకటికి నాలుగు కూడాలి. దీన్ని మీరు పిచ్చలు కానీ లేకపోతే పుల్లలు కానీ ఉపయోగించి చేయండి. ముందు ఒక పుల్ల తీసుకోండి, దాని పక్కన ఒక పుల్లని పెట్టండి, రెండింటిని కలపండి, ఎన్ని పుల్లలు వచ్చినాయో పక్కన వేయండి. కలపడం అంటే కూడిక, ప్లస్. సో వీటిని అన్నింటినీ మీరు పుల్లలు కానీ లేకపోతే స్టిక్స్, మ్యాచ్ స్టిక్స్ లేకపోతే సీడ్స్ అంటే గింజలను ఉపయోగించి చేయండి పిల్లలు. చేస్తారు కదా. ఇప్పుడు మనము వేళ్లతో లెక్కించడం చేసి వీటిని పూర్తి చేద్దాం. ఓకే, మన చేతికి ఐదు వేళ్ళు ఉంటాయి చూడండి, ఉన్నాయి కదా. కౌంట్ చేస్తాం చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అంటే ఒకటికి ఒకటి కలపడం అంటే రెండు వేలు కలిపితే ఎన్ని అయ్యాయి? రెండు అయ్యింది. ఇప్పుడు ఒక వేలు తీసుకొని దానికి రెండు వేలు కలిపితే ఎంత అయినాయి? మూడు అయినాయి. నెక్స్ట్ ఒక వేలు తీసుకుందాం, దానికి మూడు వేలు కలుపుదాం, ఎంత అయింది? నాలుగు వేళ్ళు అయింది. ఓకే, ఒక వేలు తీసుకుందాం, దానికి నాలుగు వేలు కలుపుతాం, ఎంత అయింది? ఐదు అయ్యింది. ఇది అడ్డంగా చేసాం, ఇప్పుడు నిలువుగా చేస్తాం కూడికలు. ఒకటికి ఒకటి కలుపుదాం రెండు, రెండుకు ఒకటి కలుపుదాం మూడు, మూడుకు ఒకటి కలుపుదాం నాలుగు, నాలుగుకు ఒకటి కలుపుదాం ఐదు.
చూడండి, మన చేతి వేళ్ళు ఇక్కడ చూపబడ్డాయి. ఒకవేళ ఎవరైనా పిల్లలు సరిగ్గా చేయకపోతే, వేళ్లను కౌంట్ చేయడం, ఫింగర్ కౌంటింగ్ రాకపోతే ఈ చిత్రాన్ని చూసి ప్రాక్టీస్ చేయండి. చూడండి, ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, one two three four five ఉన్నాయి చేతి వేళ్ళు. మీరు కూడా కౌంట్ చేయండి ఇప్పుడు. ఓకే, మళ్ళీ ఇప్పుడు కాలు వేళ్లను కౌంట్ చేద్దాం. కౌంట్ ఫింగర్స్ అగైన్, తిరిగి లెక్కించండి. ఓకే, నెక్స్ట్ కాలి వేళ్లను లెక్కిద్దాం. ఎన్ని వేళ్ళు ఉన్నాయి పిల్లలు? ఐదు సార్. గుడ్. కౌంట్ చేయండి. కౌంట్ the fingers, లెక్కించండి. Count toes, not fingers, toes. Okay, ఈ విధంగా మీ చేతి లేకపోతే కాలవేళ్లను ఉపయోగించి ఈ కూడికలు చేయడం నేర్చుకోండి. ఈరోజు మనము ఒకటి నుంచి ఐదు అంకెలు ఎలా చదవాలో, ఎలా రాయాలో, ఒకటి నుంచి ఐదు అంకెల లోపల కూడికలను తెలుసుకున్నాం. ఓకే, ఇప్పుడు అంకెలను అక్షర రూపంలో రాసి జతపరచడం ఎలా నేర్చుకున్నాం, తెలుగులోను ఆంగ్లంలోను. ఓకే పిల్లలు, స్క్రీన్ శ్రద్ధగా గమనించండి. ఇక్కడ చూడండి, మ్యాచ్ the following, జతపరచండి అని ఇవ్వబడింది. ఏమున్నాయి ఇక్కడ? రెండు ఒకటి ఐదు నాలుగు మూడు అని ఇవ్వబడ్డాయి. ఇటువైపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని ఇవ్వబడ్డాయి. రెండు అనే నంబర్ను, అంకెను అక్షరాల్లో ఉండేటువంటి ఇటువైపు ఇవ్వబడినటువంటి అక్షర రూపానికి జత చేయాలి. చూద్దాం. రెండు. ఇది మీ అమ్మనో లేకపోతే మీ నాన్ననో మీ టీచర్నో అడిగి బుక్లో రాయించుకొని మీరు జతపరచాలి పిల్లలు. ఓకే, ఇక్కడ స్క్రీన్లో గమనించండి జవాబులు ఎలా వస్తాయో. అటు తర్వాత మీరు వాటిని గుర్తుంచుకొని మీ నోటు పుస్తకంలో జరిపించండి, నోటు పుస్తకంలో చేయండి. తరువాత ఈ వీడియోలో చూసి కరెక్టో కాదో తెలుసుకోండి. ఓకే, చూడండి, రెండు కలిసిందా? రెండుకు రెండు, ఒకటికి ఒకటి, ఐదుకు ఐదు, నాలుగు నాలుగు, మూడు మూడు. ఇప్పుడు చూడండి పక్కన ఇటువైపు five three one two four ఇవ్వబడ్డాయి. వీటిని అక్షర రూపంలో ఉన్న దాంతో కలపాలి. ఫైవ్ చూడండి కలిసిందా? ఫైవ్ ఫైవ్తో త్రీ. సో త్రీను త్రీతో మ్యాచ్ చేసామా? We have matched. Okay, One matched, two matched, four matched. ఈ విధంగా మీరు మీ నోటు పుస్తకంలో అంకెలను అక్షర రూపంలో రాసి జతపరచడం నేర్చుకోండి పిల్లలు. బాయ్ బాయ్ సార్.